మీ పేరమ్మా?
సాయి మాధురి, చిల్లకల్లు, 10th class,
ఎక్కడి నుంచి వచ్చారు? ఏం చదువుకుంటున్నారు? 10th class. ఏ స్కూల్ అమ్మా?
ZPHS Chillakallu.
అవునా? ఎలా ఉందమ్మా మీ స్కూలు?
మా స్కూల్ బాగుందండి. మొత్తం జగన్ వచ్చాక మొత్తం మార్చారు, బాగుంది. మేము రావడంతోనే మొత్తం చేంజ్ అయింది. మేము ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చాము, మొత్తం మారిపోయింది, బాగుంది.
అంటే మీకు అంటే ఒక స్కూల్లో అసలు బాగాలేదు అని చెప్పేసి కూడా అంటున్నారు కదమ్మా.
ఆహా లేదు, స్కూల్ మొత్తం మాకు బాగా నచ్చింది. ఇంకా 10th అయిపోతుంది, మిస్ అయిపోతున్నాం మేము, స్కూల్ అయిపోతుంది. బాగుంది అక్కడ.
సిబిఎస్ సిలబస్ తీసుకొచ్చారంటున్నారు.
మాకు ఇప్పుడు లేదు, 9th నుంచి స్టార్ట్ అవుతుంది సిబిఎస్ సిలబస్. మాకు లేదు, మాకు మామూలు సిలబస్ ఫస్ట్ నుంచి ఉంది.
మరి మీరు స్కూలు స్టార్ట్ అవ్వడంతోనే సమ్మర్ అయిపోగానే స్కూల్స్ స్టార్ట్ అవ్వగానే అసలు ఏమేమి ఇస్తున్నారమ్మా మీకు స్కూల్స్లో?
స్కూల్స్లో జేవిట్ కిట్ ఇస్తారు, డ్రెస్సెస్ ఇస్తారు, బుక్స్ ఇస్తారు, 6 నోట్ బుక్స్, వైట్ రూలు, మొత్తం బ్యాడ్ రూలు అన్నీ ఇస్తారు. మాకు కావాల్సిన అన్ని భోజనంతో సహా అక్కడే మొత్తం.
మరి ఫుడ్ ఎలా ఉంటుంది నాన్న?
ఫుడ్ బాగుంటుంది అక్కడ, చాలా బాగుంటుంది ఫుడ్.
ఏమేమి పెడతారు నాన్న?
అంటే వారానికి రోజుకి ఒకటి, రోజుకి ఒక మెనూ పెడతారు, బాగుంటుంది. చిక్కీ ఇస్తారు రోజు ఇడిచి రోజు, రాగి జావా పోస్తారు రోజు, ఎగ్ ఇస్తారు రోజు కన్ఫామ్గా, పాయసం పెడతారు సాటర్డే, మొత్తం బాగుంటుంది అక్కడ.
మరి ఒక ఆడపిల్లకి కావాల్సిన ప్రతి ఒక్కటి ఈవెన్ ప్యాడ్స్తో సహా ఇస్తున్నారు అని అంటున్నారు. ఒక ఇయర్కి సరిపోని ప్యాడ్స్ కూడా అంటే అన్నీ ఇస్తున్నారమ్మా?
నిజమే, మొత్తం ఇస్తున్నారు మాకు, బాగుంటుంది అక్కడ. అసలుకి ఆడపిల్లకి ఏం కావాలో అన్ని సౌకర్యాలు అక్కడ మాకు బాగున్నాయి, బాగుంది.
మరి ఇంతకు ముందు ఎలా ఉందమ్మా మీకు స్కూల్స్లో?
ఇంతకుముందు మేము ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చాము. జగన్ గెలిచాకే మేము అక్కడ జాయిన్ అయ్యాం అనమాట. ప్రైవేట్ స్కూల్లో ఎలా ఉండిద్దో మనకి తెలుసు. తర్వాత ఇక్కడ వచ్చాక మొత్తం బాగుంది, మాకు బాగా నచ్చింది. మారదాం అనుకున్నాం కానీ బాగా నచ్చింది కాబట్టి మారలేదు, అక్కడే ఉండిపోయాం. బాగుంది ఇక్కడ.
మరి ప్రైవేట్ స్కూల్స్లో టీచర్స్ సరిగా రావట్లేదు, సరిగా చెప్పట్లేదు అని కూడా అంటున్నారు కదమ్మా.
ఇప్పుడు
గవర్నమెంట్ స్కూల్స్లో అసలు టీచర్స్ సరిగా రావట్లేదు, సరిగా చెప్పట్లేదు పిల్లలకి, అసలు పిల్లల్ని పట్టించుకోవట్లేదు అని కూడా అంటున్నారు.
అది మాత్రం రాంగ్. మా టీచర్స్ మాత్రం సూపర్ చెప్తారు. మా టీచర్స్ మమ్మల్ని వదిలిపెట్టి ఒక్క నిమిషం కూడా, సండేస్ కూడా మమ్మల్ని వదిలిపెట్టారు. మా మేడమ్స్ చాలా బాగా చెప్తారు, అసలుకి మామూలు ఉండదు. టీచర్స్ చాలా 5:30 దాకా ఉంటాం మేము. మంచి బాండింగ్, ఫ్రెండ్ లాగా ఉంటారు టీచర్స్ అందరూ, బాగుంటుంది. మా పీటీ సార్ వల్ల ఇక్కడికి వచ్చాము గేమ్స్ కోసమని. అన్ని రంగాల్లో మమ్మల్ని రాణిస్తున్నారు మా టీచర్స్, బాగుంటుంది.
మరి మీరేమో ప్రైవేట్ స్కూల్స్ నుంచి వచ్చారు, మరి గవర్నమెంట్ స్కూల్స్ అంటేనేమో అంటే తెలుగు మీడియమే ఉంటుందని అనుకుంటారు. మరి మీరు ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ కదా, మరి ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చారు కదా, మరి అక్కడ సిలబస్కి ఇక్కడ సిలబస్కి, అక్కడ ఇంగ్లీష్కి ఇక్కడ ఇంగ్లీష్కి ఏమైనా తేడా అనిపించిందా? బాగుందా ఇక్కడ?
అసలుకి అక్కడ ఎంత ఇంగ్లీష్ ఉందో ఇక్కడ ఇంకా డబుల్ ఇంగ్లీష్ ఉంది. మాకు స్కూల్లో ఏ సబ్జెక్ట్ ఉంటే ఆ సబ్జెక్ట్ ఇంగ్లీష్ మాత్రమే మాట్లాడాలి. ఇంగ్లీష్ సబ్జెక్ట్ అయితే ఇంగ్లీష్ మాట్లాడాలి, హిందీ అయితే హిందీ మాట్లాడతాం, తెలుగు అలా బాగుంటుంది. అంతా ఇంగ్లీష్లోనే బాగుంది అక్కడ,
ఓకే. మరి ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది జగన్ గారు రాగానే మీకు ఇవన్నీ చేయడం?
బాగుంది. మళ్ళీ ఆయనే రావాలి అంటే మాకు మాత్రం ఐఎఫ్పి ఫ్యానర్స్ కానీ ఎక్కడ అసలుకి ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా లేవు మాకు ఐఎంపీ బ్యానర్స్ మాత్రం. మొత్తం అక్కడ సూపర్ ఉంది. ఇంకా స్కూల్ మిస్ అవుతున్నాం, అయిపోతుంది, పోతున్నాం.
మరి 8th class నుంచి ట్యాబ్స్ ఇస్తున్నారంటున్నారు.
ఇచ్చారు.
మరి ఆ ట్యాబ్స్ కూడా ఎందుకు పిల్లలకి అవి మిస్యూజ్ చేస్తున్నారు పిల్లలు అని అంటున్నారు, అవునమ్మా?
అది మిస్యూజ్ చేయడం అనేది టీచర్స్ పట్టించుకోవాలి, ఇంట్లో పట్టించుకోవాలి. మిస్యూజ్ చేసేది అనేది వాళ్ళకి తెలీదు. ఓన్లీ బాగా టీచర్స్ చూసుకొని వాళ్ళ దగ్గర ఉంచుకొని నేర్పించుకొని పేరెంట్స్ పట్టించుకుంటే అంతా బాగుంటుంది. అక్కడ వాళ్ళు ఏం మిస్యూజ్ చేసుకోరు.
ఓకే, మళ్ళీ ఎవరు రావాలనుకుంటున్నావు నాన్న నువ్వు?
మొత్తం ఎడ్యుకేషన్ పరంగా మొత్తం కానీ మాకు జగన్ కావాలి.
ఓకే, మరి ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చారు నాన్న vijayawada?
Vijayawada మేమైతే మా పీటీ సారు మమ్మల్ని అంటే మేము ఆడదాం ఆంధ్ర గురించి వచ్చాము. ఆడదాం ఆంధ్ర ప్రోగ్రామ్స్కి వచ్చాము. అక్కడ చూసేసి ఇక్కడికి వచ్చాము. అక్కడ గేమ్ ఆడాము, ఖోఖో ఆడాము.
ఏం గేమ్ ఆడారు నాన్న? అంటే మీ స్కూల్ నుంచి టీం వచ్చిందా?
టీం వచ్చాము, ఖోఖో టీం వచ్చాము మేము అందరం.
బాగా ఆడారా?
బాగా ఆడాము. జిల్లా స్థాయి గెలిచాము, అదే ఎన్టీఆర్ జిల్లా స్థాయి ఆడాము. కానీ ఇందులో ఓడిపోయాం. కానీ 35,000 మాత్రం మా సొంతం అయ్యాయి. ఇందులో ఓడిపోయాము.
ఓకే, కంగ్రాట్స్ నాన్న.
Thank you.
మరి ఎలా అనిపించిందమ్మా స్టాచ్యూని చూసారా లోపలికి వెళ్ళి?
మొత్తం బాగుంది. అసలుకి ఆయన చిన్నప్పటి నుంచి ఏం చేశారో, పెద్దయ్యాక ఏం చేశారో, పిల్లలకి పేద పిల్లలకి ఏం చేశారో మొత్తం ఉంది అక్కడ. బాగుంది, మొత్తం బాగుంది.
బాగుందా? ఓకే నాన్న, thank you so much.
Thank you.